సెల్ఫ్ టెక్ సర్టిఫికేషన్ స్కీమ్లో మార్పులు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సో మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ రంగానికి మరింత ప్రోత్సాహం ఇచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. భవన నిర్మాణాల్లో సెల్ఫ్ సర్టిఫికేషన్ స్కీమ్లో పలు మార్పులు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే 5 అంతస్తుల లోపు నిర్మాణాలకు సెల్ఫ్ సర్టిఫికేషన్ విధానం అమల్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ప్రభుత్వం మరిన్ని సానుకూల నిర్ణయాలు అయితే తీసుకుందన్నమాట. గతంలో వైట్ కేటగిరీ పరిశ్రమలకు సెల్ఫ్ సర్టిఫికేషన్ విధానం అయితే అమలు చేయాలని ప్రభుత్వం అయితే చేసిందనమాట. అమలు చేయని ప్రభుత్వం తాజా ఉత్తర్వుల్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనుమతించిన వైట్ కేటగిరీ పరిశ్రమలకు సెల్ఫ్ సర్టిఫికేషన్ విధానం అమలు చేస్తూ మార్పులు చేసింది. 500 చదరపు మీటర్ల లోపు విస్తీర్ణంలో నిర్మించే వైట్ కేటగిరీ పరిశ్రమలకు దీన్ని వర్తింపజేస్తుంది. భవన నిర్మాణ అనుమతుల్లో అక్రమాల నివారణతో పాటు జాప్యం తగ్గించడము, అవినీతికి ఆస్కారం లేకుండా చేసేందుకు కొత్త విధానం అయితే జారీ చేసిందనమాట. ఏదేమైనా మొత్తం 5 అంతస్తుల లోపల బిల్డింగ్లు కట్టుకునే వారందరికీ కూడా సెల్ఫ్ సర్టిఫికేషన్ అంటే దీనికి సంబంధించి మీరు నిర్మించినట్టుగా మీరే సర్టిఫికేట్ అంటే పేపర్ మీద రాసి దానికి సంబంధించి మీరు ఆ సైట్లో అప్లోడ్ చేస్తే సరిపోతుందన్నమాట. అనుమతుల సైట్లోని ఆటోమేటిక్గా మీరు అయితే కట్టేసుకోవచ్చు. పర్మిషన్ ఆ తర్వాత అయితే వస్తుంది. సో అన్నీ కూడా అందులో మీరైతే మెన్షన్ చేయాలన్నమాట. దాని వివరాలు, ల్యాండ్ వివరాలు అన్నీ కూడా అంతే. సో ఇది మనకి ఈ స్కీమ్ ఆంధ్రప్రదేశ్లో రన్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు హ్యాపీగా అయితే 5 అంతస్తుల లోపు వరకు అందరూ హ్యాపీగా అయితే కట్టేసుకోవచ్చు, పర్మిషన్ రాకపోయినా సరే. సో ఇది అయితే మీరైతే అఫీషియల్ వెబ్సైట్లో ఈ సర్టిఫికేట్, సెల్ఫ్ సర్టిఫికేట్ అండ్ certification అనేది పేపర్ మీద రాయడం ద్వారా దాని వివరాలన్నీ కూడా అప్లోడ్ చేయడం ద్వారా మీరైతే కట్టేసుకోవచ్చు అనమాట. అప్రూవల్ తర్వాత అయితే వస్తుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.